హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ ఏంటి తెలుసా మీకు, సాయి అంటే ప్రతిదీ చింతకాయతో చూపిస్తుంది అనుకోకుండా చక్కగా చూడండి, చింతకాయలతో ఇన్ని చేసుకోవచ్చు అని చెప్పి మీకు చూపిస్తున్నాను. కొర్రమీను తోకమట్టలు. కొర్రమీను తోకమట్టలు అంటే కొర్రమీనులో తోకలు, మధ్య ముక్కలు వేరేగా ఫ్రై చేసుకోవచ్చు, ఎగిరి పెట్టుకోవచ్చు. ఓకేనా బంగారం? కొర్రమీను చివరొచ్చి ముక్క తోక, దాన్ని తోకమట్టలు అనేది మా అత్తయ్య గారు. అవి బెండకాయ వేసి అందంగా ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని పులుసు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. రెండు బంగారం చూపిస్తా, ఓకేనమ్మా? ఇదిగో రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇగో బెండకాయలు. బెండకాయలు ఎలా చీరుకోవాలి, చాలామంది వేసేస్తారు, అలాగే వేయకూడదు. ఇలా కోసుకున్నప్పుడు పులుసు ఉప్పు కారం ఇందులోకి వెళ్తుంది. ఓకేనమ్మా? అది మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలన్నమాట. ఇదిగో తోకమట్టలు అని చూపిస్తున్నాను కదా. ఇదిగో మన కొరమీలు పట్టుకొచ్చారు, నేను ఫ్రై చేశాను. ఇగో తోక, ఇగో మూడు తోక ముక్కలు, తోక పక్కన ఉన్న ముక్క ఇది. ఓకేనమ్మా? ఆరు ముక్కలు ఇవి. అదిగో చింతకాయ రసం, ఎల్లుల్లిపాయ జీలకర్ర, ఉప్పు, ధనియాల పౌడరు, కారం, పసుపు. అంతే, సింపుల్గా ఏముండదు. అది మనం వండుకునే విధానాన్ని బట్టి. ఇంకా అంత అల్లం వెల్లుల్లి పేస్టులు అమ్మా, లవంగ మొక్కలు, యాలక్కాయలు అవన్నీ ఏమి ఉండవు. చూడండి, కొర్రమీను తోకమట్ల పులుసు అది. మరి మీ ఏరియాలో ఏమంటారు అనేది నాకు తెలీదు. ఓకేనమ్మా? అది చిన్నప్పుడు మట్ట గుడస, ఎదిగాక కొర్రమీను అనేది మా అమ్మ. ఆ మట్ట గుడసలో ఎదిగిపోతే కొర్రమీనులు అవుతాయంట. ఇప్పుడు ఏమొస్తాయంటే గొరసలు వస్తాయి. గొరసలు కూడా చూపిస్తాను మీకు. కాకపోతే నాకు చేయడం రాదు. మా వదినాలు ఎవరైనా చేస్తే నేను తప్పకుండా మీకు చూపిస్తాను. నా భయం గొరసలు అంటే బాగా ముళ్ళులు ఉంటాయన్నమాట. ఒక్క ముళ్ళు ఎడాపెడా ఉంటుంది. అది అది చేసే విధానాన్ని బట్టి. ఓకేనమ్మా? ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ అమ్మిది. ఇదిగో అదే ఇగురనుకో ముక్కలు కోసుకోవాలి. ఇది చింతకాయ పులుసు కాబట్టి ఇలాగా కొంచెం నూనె చుక్క ఎక్కువే పడద్దమ్మ ఇది. పచ్చిమిరపకాయ ఉల్లిపాయ మిక్సీ పట్టేసుకోవాలి చక్కగా. వేపేసుకుని చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ వేస్తే ఏదైనా గమ్మున మగ్గుద్దిరా. ఇదిగో పైన వేసాను పసుపు.
రెండు స్పూన్లు.
చింతకాయ కదా, కొంత ఘాటుగానే ఉండాలి, సప్ప సప్పగా ఉండకూడదు. మూత పెట్టే సిమ్లో పెట్టుకున్నాం అనుకో మాడిపోద్ది. ఉల్లిపాయ ముక్క వేరు. ఇప్పుడు ఇగోరా ఇలా పెట్టుకోవాలి మనం. ఈ తోక పక్కన ముక్కలు మొన్న ముక్కలు ఫ్రై చేసా. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఈ ఫ్లేవరు ఇలాగా. తర్వాత దింపే ముందు కొత్తిమీర మళ్ళీ వేసుకుందాం. సిమ్ములో పెట్టుకుని ఒక్క నిమిషం మూత పెట్టమ్మా, అప్పుడు వాటర్ పోసుకుందాం. అది చూసాం ఎలా మగ్గిపోయిందో. అది మీకే కదమ్మా నేర్పడం, మా పాపకు కూడా. అది అదిగో అలాగా. ఇంక మళ్ళీ పదిసార్లు పెట్టకుండా, ఓకేనమ్మా. ఇప్పుడు మనం చింతకాయ నీళ్లు పోసుకుందాం. నాకు ఎప్పుడు ఒక లీటర్ నీళ్లు ఉంటాయి అమ్మ, ఉడకబెట్టేసుకుని చక్కగా దగ్గరగా రవ్వ పులుసులా పెట్టుకోవాలన్నమాట ఇది. పైగా ఈ కాలువలో కొరమీళ్ళు, బోదుల్లో కట్ట కదా, కాలువలో. అమ్మ ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు
మూడు స్పూన్ల.
మూడు స్పూన్లని కాదు, ఒక్క ఎల్లుల్లిపాయ ఇది. దీన్ని ఒక్క నిమిషం. అది ఇప్పుడే మనం గట్టి పెట్టడం చూడండి అప్పుడే ఎంత బాగుందో. కొరమేను ఫ్రై చేసుకుంటారు చక్కగా. కొర్రమీను ఉడకబెట్టేసాం, తీసేసి పకోడీ కూడా వేస్తారు. వేస్తున్నారుగా ఫంక్షన్లో. ఉండు చూసుకుంటా.
సరిపోయిందిరా. కొద్దిగా పులుపు పడితే వేస్తాను, వేసేస్తాను. ఇదిగో చూపిస్తాను చూడండి, ఇదిగో. ఓకేనమ్మా, ఉడికిన తర్వాత చూపిస్తా. చింతకాయలో కారం వేసినప్పుడు తెల్లగా కనపడుద్ది, మళ్ళీ రెడీ అయిపోయేటప్పటికి మళ్ళీ దాని కలర్ దానికి వచ్చేస్తుంది అన్నమాట. తెల్లగా ఉంది మమ్మీ అని అడుగుతున్నావు కదా, మళ్ళీ ఉడికిపోయింది అనుకో ఇలా తేరుకుని మళ్ళీ దాని లైన్లోకి అది వచ్చేస్తుంది అన్నమాట. అది చింతకాయకు ఉన్నది కరెక్ట్ అది అన్నమాట. కొద్దిగా చింతకాయ పులుసు చేసుకుందాం, పుల్ల పుల్లగా. ఓకే, ఏ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అన్నీ అయిపోయినాయి ఇంకా. ఓకేనమ్మా, అది ఒక్క నిమిషం మళ్ళీ మనం సిమ్లో పెట్టుకుంటే ఇంకా అవి పెట్టకూడదు, సిమ్లో పెట్టాలి. Wow super, అది కూడా ఓకేనమ్మా. అది ఏ కూర అయినా అరగంట లేనిదే కూర అవ్వదమ్మా. ఓకేనమ్మా. అది ఇప్పుడు ఇది ఒక్క నిమిషం కానీ అలా సిమ్లో పెట్టి ఉంచామనుకో, అప్పుడు మీద పొయ్యి మీద వండితే దావిల మీద అలా నూనె తేలిపోతుంది చూసా. అది ఉప్పు కారం అన్నీ సరిపోనీరా. ఓకే ఓకేనమ్మా, అయిపోయిందే. చక్కగా ఇదిగో అంతే. ఈ పులుసు ఉండాలి, రవ్వ పులుసు ఉంటే అంతే. ఓకేనమ్మా, ఇదిగో సరేనమ్మా. చక్కగా ఇలాగా వండుకుంటే కామెంట్ తెలపండి. అమ్మ వండుకోకపోతే ఇలా వండుకోండి చక్కగా, సింపుల్గా ఇలా చూపిస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వాళ్ళకి చెప్పండి. ఓకేనా మరి? మరి మీరు ఎంకరేజ్ చేయాలి కదా. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.